డిజిటల్ కేబుల్ న్యూస్ మీరు మళ్ళీ మళ్ళీ చూడాలనుకుంటున్నారా అయితే యూట్యూబ్ లో కదిరి డిజిటల్ కేబుల్ న్యూస్ అని సెర్చ్ చేయండి ఛానల్ ను సబ్స్క్రైబ్ చేయండి మా లేటెస్ట్ అప్డేట్స్ న్యూస్ అలర్ట్స్ మీ ఈమెయిల్ కు పొందండి ప్లీజ్ సబ్స్క్రైబ్ కదిరి డిజిటల్ కేబుల్ న్యూస్ మా న్యూస్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి షేర్ చేయండి తెలుగుదేశం పార్టీ జనసేన పార్టీ బీజేపీ పార్టీ కుటుంబ సభ్యులందరికీ కూడా నమస్కారాలు రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల కార్యక్రమం పూర్తయింది కొత్త ప్రభుత్వం కొలువు తీరింది ఏదైతే ఎన్నికల సందర్భంగా కూటమి పార్టీకి చెందినటువంటి నియోజకవర్గ నాయకులు కావచ్చు కార్యకర్తలు కావచ్చు పెద్ద ఎత్తున సొంతంగా ఒక రూపాయి ఖర్చు పెట్టుకొని మరి ఎన్నికలు నిర్వహించుకొని ఎన్నికల్లో కూటమి అభ్యర్థిగా గెలిపించినటువంటి ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నాను ఉన్నాను అంతేకాదు ఒక బాధ్యత మనందరి మీద పెట్టున్నారు ప్రజలు రాజకీయాల్లో ప్రతిపక్షాల్లో ఉన్నప్పుడు ఒక రకమైనటువంటి ఆలోచనతో పనిచేయాల్సినటువంటి బాధ్యత ఉంటుంది అధికారం వచ్చినప్పుడు ఒక రకమైనటువంటి పాత్ర పోషించాల్సి ఉంటుంది బాధ్యత అయితే కానీ రెండిట్లో కూడా సర్వసాధారణంగా ఉండేది బాధ్యత ఈ బాధ్యతను గుర్తెరిగే మీరు ఏదైతే స్ఫూర్తితో నమ్మకంతో ఆలోచనతో కూటమి పా కూటమి అధికారంలోకి రావాలనే ఆలోచనతో ఇక్కడ స్థానికంగా ఎమ్మెల్యే అభ్యర్థిగా నన్ను గెలిపించినటువంటి కార్యక్రమం కావచ్చు అదే రకంగా ఎంపీగా గెలిపించినటువంటి ఆలోచన కావచ్చు భవిష్యత్తులో ఈ ప్రాంత అభివృద్ధికి అదే రకంగా గడిచిన కొన్ని సంవత్సరాలుగా జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వానికి వ్యతిరేకంగా పోరాడినటువంటి పరిస్థితుల్లో కేసులు పెట్టించుకున్నారు కొంతమంది కార్యకర్తలు పదవులు పోగొట్టుకున్నారు వాళ్ళకు ఉన్నటువంటి ఫీల్డ్ అసిస్టెంట్ కావచ్చు టెక్నికల్ అసిస్టెంట్ ఫీల్డ్ అసిస్టెంట్ కావచ్చు అదే రకంగా ఇతరత్ర వాలంటీర్ వ్యవస్థలు ఒక పార్టీ కొమ్ము కాసేటువంటి వ్యక్తులు కావచ్చు ఇవన్నీ కూడా ఒక ప్రధాన భూమికి పోషించినాయి కొద్ది వరకు నష్టపోయినటువంటి పరిస్థితులు ఉన్నాయి కాకపోతే సుదీర్ఘకాలం పాటు రాజకీయాల్లో ఉన్నటువంటి నాకు ఉన్నటువంటి అనుభవం రీత్యా చెప్తున్నా ప్రతి గ్రామంలో కూడా గతంలో మాదిరిగా మీకు మాటిచ్చిన మేరకే మీ గ్రామంలో మీ నిర్ణయాలను బట్టే మీ నాయకత్వంలోనే అక్కడ ఉన్నటువంటి నియామకాలు కానీ అక్కడ ఆ గ్రామం అభివృద్ధికిలో తీసుకోవాల్సినటువంటి చర్యలు కానీ నిర్వహించబడతాయి ఆ రకంగానే నిర్ణయాలు ఉంటాయని చెప్పేసి కూడా మరొకసారి మీ అందరికీ కూడా తెలియజేస్తాను ఇందుకు గాను ఒక వేదికను ఏర్పాటు చేసుకోవాలి అదే రకంగా మీ ఊళ్ళకి వచ్చినప్పుడు మీరు భోజనాలు పెట్టి మరీ ప్రచార కార్యక్రమం నిర్వహించుకు నిర్వహించినారు దీనికి ఎప్పుడు కూడా సదా కొత్త ఉంటా అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఒక్క అవకాశము మీ అందరినీ కూడా ఒకసారి పించి భోజనం పెట్టేటువంటి అవకాశం కల్పించమని అందరిని అందరినీ కూడా కోరుతా ఉన్నాను అందులో భాగంగానే ఈ నెల పదహారో తారీఖున అంటే ఆదివారం రోజు ఉదయం పదిన్నర గంటలకి పీవీఆర్ కళ్యాణ మండపం నందు ఇందాక నేను బీజేపీ పార్టీ ఇన్చార్జ్ ఎంఎస్ గారితో కావచ్చు వారి కొడుకు వంశీతో కావచ్చు అదే రకంగా జనసేన పార్టీ ఇన్ఛార్జ్ భైరవ్ ప్రసాద్ గారితో కావచ్చు ఇతరతర ముఖ నాయకులు కూడా ఫోన్ చేస్తాను ఆ రోజు పనిచేసినటువంటి వారికి వారందరికీ ఇదే నా ఆహ్వానంగా మీరు పరిగణించి అదే రకంగా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు కూడా దాదాపు ఇరవై సంవత్సరాల పాటు అధికారానికి దూరంగా ఉన్నా కూడా మీరు పార్టీ వెంటే ఉంటూ నా వెంటే ఉంటూ నడిచినటువంటి తీరు ఎప్పుడు కూడా మాకు బాధ్యతను గుర్తు చేస్తూనే ఉంటుందని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ మీరు అందరూ కూడా ఈ కార్యక్రమానికి ఆహ్వానితులుగా పరిగణించి చిన్న పెద్ద కాకుండా ప్రతి ఒక్కరూ వచ్చేసి ఈ మీటింగ్లో పాల్గొని అదే రకంగా గ్రామ కమిటీ అధ్యక్షులు కావచ్చు గ్రామ కమిటీలు కావచ్చు గ్రామంలో ఉన్నటువంటి ప్రతి గ్రామంలో ఉన్నటువంటి ముఖ్య నాయకులు కావచ్చు ఈ కార్యక్రమంలో హాజరు కావాల్సిందిగా అందరినీ కూడా పిలుపునిస్తా ఉన్నాం ఆ రోజు ఉదయం పదిన్నర గంటలకి మీటింగ్ పూర్తి చేసుకున్న తర్వాత మధ్యాహ్న భోజనం అక్కడే అందరు కలిసి ఫోన్ చేసి ఒక కుటుంబ సభ్యుల మాదిరిగా భవిష్యత్తులో ఈ ప్రాంత అభివృద్ధికి మనం అందరం కలిసికట్టుగా నడవాలని చెప్పేసి కూడా మేము అందరినీ కూడా పిలుపునిస్తూ ఈ ఆహ్వానాన్ని మన్నించి ఆ రోజు హాజరు కావాల్సిందిగా ప్రతి ఒక్కరికి కూడా సహనీయంగా చేస్తూ నమస్కారం గడిచిన కొన్ని సంవత్సరాలుగా మనం కలిసి చేసినటువంటి ప్రయాణంలో మీ వంతు బాధ్యతగా మీరు అందించినటువంటి సహాయ సహకారాలు ఎప్పుడు కూడా మర్చిపోలేనటువంటివి ఏదైనా కొన్ని సందర్భాల్లో మీతో డిఫర్ అయ్యచ్చు కానీ ఎప్పుడు కూడా వ్యక్తిగతంగా దూరం అవ్వాలని కానీ ద్వేషించాలని కానీ ఆలోచన మాకు ఎప్పుడు ఉండదు కాకపోతే మీరు వ్యక్తిగతంగా తీసుకున్నటువంటి పరిస్థితుల రీత్యా మేము ఏదైనా మాట్లాడుతున్నాం అవన్నీ మనసులో పెట్టుకోకుండా దయచేసి ఆదివారం పదిన్నర గంటలకి ఒక మీటింగ్ జరుగుతుంది తెలుగుదేశం జనసేన బీజేపీ పార్టీ కార్యకర్తల కుటుంబ సభ్యుల సమావేశం దాని తర్వాత మధ్యాహ్న భోజన కార్యక్రమం ఉంటుంది ఆ భోజన కార్యక్రమానికి పాత్రికేయ మిత్రులందరూ ఎవరున్నా కూడా పేరు పేరున ఆ భోజన కార్యక్రమానికి ఒకటిన్నర ఒంటి గంట ముప్పై నిమిషాలకి కళ్యాణ కళ్యాణం మండలం పాత్రికేయ మిత్రులందరూ కూడా హాజరు కావాలని చెప్పేసి సవినయంగా వారందరినీ కూడా పేరు పేరున ఆహ్వానిస్తున్నాను ఇది ఏ ఒక్కరిని ఉద్దేశించిందో కాదు కొద్ది మందిని ఉద్దేశించి చూపిస్తున్నటువంటి ఆహ్వానం కాదు ఎవరితోనూ మాకు ఉపరపాలు లేవు తారతమ్యాలు లేవు అందరూ కూడా ఇదే వ్యక్తిగతంగా మా ఆహ్వానం అని చెప్పేసి ఆహ్వానాన్ని మందించి హాజరు కావాలని చెప్పేసి కూడా పిలుపునిస్తాను